Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం. అందరికి మీకైతే అందరికీ అయితే హ్యాపీ రక్షాబంధన్ ఫ్రెండ్స్. ఇవాళ అయితే రాఖీ పండుగ కదా. ఇక నేనైతే మా తమ్మునికి అయితే రాఖీ కట్టడానికి అయితే వెళ్తున్నా. ఇక అంతకన్నా ముందు అయితే మా అంజలి అయితే వాళ్ళ తమ్మునికి అయితే రాఖీ కడుతుంది.
హాయ్ చెప్పు వరుణ్.
రాఖీ కట్టుకొని చూడండి ఎట్లా రెడీగా కూర్చుండు మా వరుణ్. ఇక మా అంజలి రెడీ ఉంది రాఖీ కడతా అనేసి వాళ్ళ తమ్మునికి. ఇంట్లో అక్క ఏమంటారు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉంటే సందడి సందడి ఉంటుంది వాళ్ళ ఇంట్లో అందరి ఇంట్లో ఇవాళ అయితే.
నీ ఫేవరెట్ లడ్డు మోతిచూర్.
ఏం తెచ్చిర్రు? వరుణ్ గాని ఫేవరెట్ ఇది?
వరుణ్ గారి ఫేవరెట్ మోతిచూర్ తీసుకొచ్చిన.
ఏ మోతీచూర్ వరుణ్,
My also.
తీసుకో.
వరుణ్ అయ్యి
రెండు కలిపి కట్టాలి, ఇది అది అది అది. ఫ్రెండ్స్ చూడండి, ఇక మా అంజలి అయితే వాళ్ళ తమ్ముని కోసం అయితే వాళ్ళ తమ్మునికి స్పైడర్ మ్యాన్ ఇష్టం అని స్పైడర్ మ్యాన్ అయితే తీసుకొని వచ్చింది.
అచ్చా,
మా వారు స్పైడర్ మ్యాన్.
స్పైడర్ మ్యాన్ రాఖీ ఆయనకి.
నేను తీస్తా.
రెండు కలిపి రెండు దారాలు కలిపి కట్టు.
అక్కడ వద్దు.
రెండు కలిపి కట్టాలి బేటా, రెండు కలిపి కట్టు. కట్టు మంచిగా అయ్యో ముడి.
ఏది స్పైడర్ మ్యాన్ వరుణ్ చెప్పి ఏదిరా?
చూడు యాక్షన్.
అయ్యి స్పైడర్ మ్యాన్.
ఆడతీయనా?
ఏం చేస్తారు? ఆర్తి ఇస్తారా వరుణ్ గానికి?
నేను ఇస్తా.
ఇద్దరేమో కొట్లాడుకుంటారు. ఇట్లా పట్టుకో.
అందరూ అంతే, అందరూ అంటే ఇలా అందరు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కొట్లాడుకుంటారు.
ఎట్లా ఇస్తారు?
రాఖీ పండగకి ప్రేమలన్నీ.
మమ్మీ.
అయ్యి వరుణ్ మెల్లగా.
మెల్ల వాడు ఇట్లా తిరుగుతుండు. చాలు అక్షంతలు
అయ్యి కాలు మొక్కు అక్కయ్య.
ఆగు, స్వీట్ తినిపియావా?
ఏయ్ మోతీచూర్
నేను నేను చూపిస్తాను.
ఇది మామ గిట్ల తీసుకోపో. ఏ అక్షంతలు అట్లా దులిపోదు, తినిపి స్వీట్ తినిపి తమ్మునికి.
అనరా. తినేసేయి.
తినేసే ఇంకా తీసుకో.
అయ్యా
అంతేనా?
అక్కకి వాళ్ళ అక్కకి డ్రెస్ తీసుకొచ్చిండు
ఏమిచ్చినారా వరుణ్ అక్కకు?
ఇలా ఇలా పెట్టింది.
మా వారును. నువ్వులే అక్క, నువ్వు కూర్చో అంజలి. ఇక్కడ
అది అక్కకు డ్రెస్ పెడుతుండు వరుణ్ గాడు.
మా వారుని వాళ్ళ అక్కకైతే డ్రెస్ తీసుకొచ్చిండు,
ఏం డ్రెస్?
షిరారా నా ఫేవరెట్ డ్రెస్.
షరారా.
షరారా ఉండని.
పట్టుకో.
సరే సరే దా.
ఇట్లా పట్టుకో, కాలు మొక్కుతాడు తమ్ముడు. అక్క కాలు మొక్కు,
కాలు మొక్కు వరుణ్,
నువ్వు
మొక్కాలి.
మొక్కాలి.
మొక్కు
ఏయ్
మొక్కు అక్క
మొక్కాలి దీదిది.
ఇద్దరు సంతోషంగా ఉండాలి ఎప్పుడు ఎల్లకాలం, సరేనా? అక్కకి ఏ ఆపద వచ్చినా ఇస్తా కానీ అక్కకి ఏ ఆపద వచ్చినా ఎప్పుడు నువ్వు చూసుకోవాలి అక్కని, సరేనా? ఏమంటున్నా, పెద్ద అయినాక పెళ్ళి అయినాక ఇట్లా అక్కని ఎప్పుడు ఇట్లా చూసుకోవాలి, సరేనా?
ఆయనకి లడ్డు మీద పడ్డది.
నువ్వు ఇట్లా తమ్ముడిని మంచిగా చూసుకోవాలి, సరేనా? ఏ కష్టం వచ్చినా కానీ ఇద్దరు కలిసిమెలిసి ఉండాలి.
నాకు అవ్వాలక్క లడ్డు పెడతలేదు.
అక్కకి స్వీట్ తినిపి, అక్కకి స్వీట్ తినిపి.
ఆ పేపర్ తీసేయమను మమ్మీ.
అదే వేరే స్వీట్ అయితే తినకపోతుండే ఎవరు. ఆ?
ఆగు, తమ్ముని తీసుకోవాలి.
అమ్మా, రెండు రెండు లడ్లు వరుణ్ గానికి.
పైకి
పోదామా?
ఇప్పుడైతే పైన అయితే మా మరిది కొడుకుండు విషు, ఆయనకి చిన్నోనికి అయితే కట్టేసి వస్తాము. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకొక చిన్న పాప ఉంది.
Let's go.
Friends చూడండి, ఇక మా అంజలి అయితే వాళ్ళ ఏమంటారు మా మరిది కొడుకుకి అయితే రాఖీ కట్టడానికి అయితే వచ్చేసింది వాళ్ళ తమ్మునికి. అవి వాళ్ళ చిన్న తమ్మునికి అయితే రాఖీ కడుతుంది, కట్టేసి
మమ్మీ డెవడి.
విషు.
ఇట్లా ఇట్లనే ఇట్లా
ఆమె
తమ్మునికి కట్టు, ఈమె రాఖీ తమ్మునికి నువ్వు కట్టు, అక్కవు కదా నువ్వు.
కట్టు.
మా పొట్టి చిన్న ఉంది అనేసి వాళ్ళ అక్క ముట్టిస్తుంది, కడుతుంది ఇక దీని బదులు వచ్చేసరికి కడుతుంది ఇక. మంచిది మంచిది ఇద్దరికి. ఇక మా మరిదే మా మరిది అయితే ఇక మా పాపకైతే ఫ్రాక్ తీసుకొచ్చిండు. అంటే మా చిన్నోడు మా వాళ్ళ అక్కకైతే డ్రెస్ తీసుకొచ్చిండు. ఇక రాఖీల పండగ అయితే ప్రతిసారి డ్రెస్ వస్తుంది అంజలికి అయితే. చూడండి ఇక మా పొట్టిదానికి అయితే మా చిన్నోడు అయితే డ్రెస్ తీసుకొని వచ్చిండు. బాగుందా? ఇగో
Three four colour.
వేసుకో, సరేనా? కొద్దిసేపు వేసుకో. మంచిగా వస్తుందా చిన్న?
వేసినావా డ్రెస్?
వేసిన. చూడు ఎంత ముద్దు ఉంది. అన్వి అన్వి ఫ్రెండ్స్ చూడండి, ఇక మా రాజేష్ అయితే రాఖీ అయితే వాళ్ళ పిన్ని వాళ్ళ కూతుళ్ళు అయితే వచ్చి రాఖీ అయితే కడుతుర్రు. ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఇక వాళ్ళ పిన్ని వాళ్ళ కూతురు అయితే వచ్చి కడుతుర్రు. ఫ్రెండ్స్ ఇక నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన. మా మమ్మీ వాళ్ళ ఇంటికి మా ఇంటికి అయితే దగ్గర, అందుకే బస్ లేదు ఏం లేదు, ఒకటి బండి మీదే వచ్చేసిన. ఇక మా తమ్మునికి అయితే రాఖీ కట్టడానికి అయితే వచ్చేసినాం మేమైతే.
మళ్ళీ తప్పు పెట్టిన ఇక్కడ కొన.
ఏ మంచిగా వచ్చింది తీరా. ఫ్రెండ్స్ నేనైతే ఇక అక్క బద అక్క బదులు ఇట్లా తీసుకొచ్చిన.
వావ్.
ఇక ఫస్ట్ అయితే అక్కదైతే కడుతున్నా. మా అక్క వాళ్ళకి పండగ లేదని రాలేదు అక్క, అక్క వాళ్ళది ఇట్లా నేనే కడుతున్నా.
అమ్మ నాన్నకు మించి ఇచ్చింది. ఎంతైనా వాళ్ళ ఆయన.
చూసినావా చూసినావా?
ఇదే అక్క పేరు మీద అయితే గణేషుని తీసుకొచ్చిన మా తమ్మునికి. ఇక ఇది నా పేరు మీద అయితే రాధాకృష్ణుని అయితే తీసుకొచ్చిన. ఎందుకంటే రాధాకృష్ణులాగా మా తమ్ముడు మా మరదలు ఎప్పుడు కలిసి మెలిసి ఇట్లనే ఉండాలనేసి తీసుకొని వచ్చిన.
ముఖం దగ్గర తిప్పకే.
నెత్తి కాకపోతే మంచిది.
ఏయ్.
నాకు
మంచిగా బాగా
సంతోషంగా ఉండే ఎప్పుడు, సరేనా? మళ్ళీ వచ్చేసారి మళ్ళీ వచ్చే రాఖీల పండగ అయితే మా అల్లుడు ఇట్లా ఉంటాడు. పాపం అసలు ఈసారి వస్తాడేమో అనుకున్నాము కానీ లేడు. వస్తే మా అంజలితో కట్టిస్తుండే. మళ్ళీ సరికి అయితే ఇక మా ఫ్యామిలీ అంతా కనిపిస్తాం వీడియోలో అయితే. మా అక్క ఇట్లా వస్తుంది అప్పుడైతే అందరము. ఈసారి నేను ఒక్కదాన్ని వచ్చినా దొడ దొడు ఉంది, మా అక్క రాలేదు.
ప్రసన్నం మనం కాల్మ.
ఎంత వెయ్యి రూపాయలు కడుతుంది మా తమ్ముడు. సంతోషంగా ఉండు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసిన. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి మా తమ్మునికి అయితే కట్టేసి వచ్చిన. ఇంకొక తమ్ముడు ఉండు, ఇంకో తమ్ముడు మా చిన్న తమ్మునికి అయితే కట్టడానికి వచ్చిన. అంటే మా యారాల వాళ్ళ తమ్ముడు. ఇక ఊరికైతే వెళ్ళిపోతుండే. ట్వంటీ త్రీకి అయితే టికెట్ అయిపోయింది, ఇంక ఊరికి వెళ్ళిపోతుండు. ఇంకా రాఖీ కడుతున్నా.
పొడుగు పెట్టు.
మా తమ్ముడు ఫ్రెండ్స్, మా చిన్న తమ్ముడు. ఇంకొక తమ్ముడు దొరికిండు నాకైతే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఇక్కడికైతే అయిపోయింది నాకు రాఖీ కట్టడం అయితే. ఫస్ట్ మా తమ్ముని కట్టేసి వచ్చిన, ఇంకో చిన్న తమ్ముడు కట్టిన. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే నా రాఖీ పండగ వీడియో అయితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.